Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం అరవై మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదువుకున్నట్లయితే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. హల్లెలూయా. దావీదు వేకువనే నీ యొక్క బలాన్ని నేను కనుగొనాలని, నీ ప్రభావాన్ని నేను కనుగొనాలని ఆశతో నేను వెతుకుతున్నానయ్యా అంటూ ఉన్నాడు. మనం ఉదయాన్నే దేనిని వెతుకుతూ ఉన్నాం? మనం పరిశీలన చేసుకోవాలండి. దావీదైతే ఉదయాన్నే దేవుణ్ణి వెతకాలని ఆశ కలిగి ఉన్నాడు, దేవుణ్ణే వెతుకుతూ ఉన్నాడు. ఆయన బలాన్ని, ఆయన ప్రభావాన్ని ఎందుకోసం అంటే కనుగొని ఆ యొక్క బలమును శక్తిని పొందుకొని తన యొక్క రోజంతట్లో పనుల్లో కూడా దేవుని సహాయాన్ని పొందుకోవటం కోసం ప్రతి ఉదయం కూడా మొట్టమొదటిగా ఆయన దేన్ని వెతుకుతూ ఉన్నాడంటే తన యొక్క ఆ పని పాటలన్నింటిని ప్రక్కన పెట్టేసి, తన ఆలోచనలు, తన ఉద్దేశాలు, తన అవసరతలు అన్నింటిని ప్రక్కన పెట్టేసి ప్రతి ఉదయం కూడా దేవుణ్ణి వెతికేవానిగా ఉన్నాడంట. కాబట్టి మనం ఉదయాన్నే దేనిని వెతుకుతూ ఉన్నాం? ఈనాడు ఎంతో మంది ప్రతి ఉదయం కూడా ఫోనుల్లో ఏ సమాచారం వచ్చింది, ఫోనుల్లో ఏ మెసేజ్ వచ్చింది అని దాన్ని వెతికేవారుగా ఉంటున్నారండి. ఉదయాన్నే లెగవగానే ఫోన్ ఎక్కడ ఉందా, దానికి ఛార్జింగ్ ఉందా లేదా అని దాన్ని వెతికేవారుగా ఉన్నారు. కొంతమంది న్యూస్ పేపర్స్ ని వెతుక్కునే వారిగా ఉన్నారు. న్యూస్ పేపర్స్ లో ఏ సమాచారాలు వచ్చినాయి తెలుసుకోవాలి, దానిని వెతికే వారిగా ఉన్నారు. కొంతమంది టీవీలో న్యూస్ ఛానల్స్ లో ఏ సమాచారాలు వస్తున్నాయి అని దానిని వెతికే వారిగా ఉంటున్నారు. ఈ లేచిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక ఈ లోక సంబంధమైన విషయాల్ని వెతికే వారిగానే వాటి ఎడలే తృష్ణ కలిగే వారిగా ఉంటూ ఉన్నారు. ఆ దినమల్లా కూడా వారు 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 వెళ్ళేటువంటి పనుల్లో జయాన్ని వారు పొందుకోలేకపోతూ ఉన్నారు. కానీ ప్రతి ఉదయం కూడా దేవుణ్ణి వెతికే వారిగా ఉంటే ఆ యొక్క నిర్మలమైనటువంటి వాతావరణంలో, ఆ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దేవునితో మనం మాట్లాడడం, దేవునితో మనం సంభాషణ చేయడం, మనకున్నటువంటి అవసరతలన్నీ దేవునికి తెలియచేయడం, తద్వారా దేవుడు మనకి ఏది బోధిస్తూ ఉన్నాడో ఆ మెల్లనైనటువంటి స్వరాన్ని మనం గ్రహించేటువంటి ఆ అనుభవంలో మనం ఉండాలండి. అలా ఉన్నప్పుడే ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి మనం సహాయాన్ని మనం పొందుకోగలుగుతూ ఉంటాం. నిజంగా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనం ఉదయాన్నే దేనిని వెతుకుతున్నాం? ఒకవేళ పనుల్ని వెతుకుతూ ఉన్నామా? కొంతమంది ఎంత త్వరగా లెగిచిన దగ్గర నుంచి పనులు చేసుకోవాలి, పనులు చక్కబెట్టుకోవాలి, అనేకమైనటువంటి పనులు పెట్టుకోవాలి అని విస్తారమైన పనులు పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మార్త అయితే విస్తారమైనటువంటి పనులు పెట్టుకుందంట. అందుకోసమే అసలు సత్యం ఏంటో గ్రహించలేకపోతా ఉందండి. దేవునితో సహవాసం కలిగే ఉంది, కానీ సరైనటువంటి సహవాస అనుభవాన్ని కలిగలేదు. మరి అయితే దేవుని పాదాలు దగ్గర కూర్చొని ఆయన చెప్పేటువంటి బోధ వినడానికి ఆలోచన ఆశ కలిగి ఉంటే, మార్త అయితే ఏం చేస్తుందంటే విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంటూ ఉంది. అయితే మరలా ఏం చేస్తున్నదంటే దేవుని దగ్గరకు వచ్చి, ఆమె నాకు సహాయం చేయట్లేదు, నేను పని భారాన్ని కలిగి ఉన్నాను, నీ దగ్గర కూర్చొని దేవుని నీ మాటలు వింటూ ఉంది కాబట్టి ఆమెని పంపించవా, ఆమె నీ దగ్గర కూర్చుంది, నేను ఎలాగ పనుల భారంతో ఉన్నాను, నీకు బాధ లేదా, నీకు చింత లేదా అని యేసు ప్రభువునే ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి మనం గ్రహించాలి కదా, విస్తారమైనటువంటి పనుల భారాల్ని మనం పెట్టుకొని హృదయపూర్వకంగా ప్రభువుని వేకువనే మనం ఆరాధన చేయలేకపోతున్నామండి. వేకువనే ప్రభువుని స్తుతించలేకపోతా ఉన్నాం, వేకువనే దేవుణ్ణి వెదకలేకపోతూ ఉన్నాం. ఆకాశ పక్షుల్ని చూసినా ప్రకృతిని చూసినా ప్రతి ఉదయం కూడా దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉంటే వాటి స్వరాలతో రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడావయ్యా, గత దినమంతా మాకు తోడుగా ఉన్న సహాయం చేసావని కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ దినము వాటన్నిటిని కూడా, వాటి అవసరతలన్నిటిని కూడా తీరుస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది కదా, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయిన అయినప్పటికీ కూడా వాటిని దేవుడు ఏం చేస్తున్నాడంటే సమృద్ధితో వాటిని పోషింప చేస్తూ ఉన్నాడు. వాటికి కావలసిన వాటన్నిటిని కూడా దేవుడు సమకూరుస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే మొట్టమొదట ఉదయ ఉదయకాలంలో ప్రథమంగా అవి చేస్తున్నటువంటి పని ఏంటంటే దేవుణ్ణి వెదికేటువంటి పనిలో, దేవుణ్ణి స్తుతించేటువంటి పనిలో అవి ఉన్నాయి. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడు, వాటిని కాపాడుతున్నాడు. మరో చోట రాయబడింది, వేకువనే లేచి నీ పిల్లల్ని దీవించేటువంటి దీవెనలు నీకు కలగవంటూ ఉన్నాడు. ఎందుకోసం అంటే వేకువనే లేచి పిల్లల్ని దీవించడం కాదండి, వేకువనే లేచి మొట్టమొదటిగా మనం ఎవరిని ఘనపరచాలి, ఎవరిని మహిమపరచాలి అని అంటే దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. వేకువ జామున ఆయన మన ఎడల చూపుతున్నటువంటి కృప మహదైశ్వర్యాన్ని బట్టి మనం ఆయన కొనియాడే వారంగా ఉండాలి, ఆయన ఘనపరిచే వారంగా ఉండాలి. ఇంకా అంటున్నాడు కదా, నీ బలమును నీ ప్రభావమును చూడవలని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నా. పరిశుద్ధాలయమందు ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. ఏంటిది పరిశుద్ధాలయం? దేవుని మందిరం పరిశుద్ధ ఆలయం. మన హృదయం అనేటువంటి ఆలయం కూడా దేవుడు నివసించేటువంటి ఆలయం కాబట్టి ఈ హృదయం కూడా ఒక పరిశుద్ధమైనటువంటి ఆలయమే. ఈ పరిశుద్ధ ఆలయం అందంట ఆశతో కనిపెడుతూ ఉన్నాడంట. అంటే ఎక్కడ కనిపెడుతూ ఉన్నాడండి? హృదయంలో కనిపెడుతూ ఉన్నాడు.
హృదయంలో కనిపెడుతూ ఉన్నాడు. కొంతమంది పైకి కనిపెడుతున్నామని మనం చెప్తూ ఉంటారు, కానీ హృదయంలో మాత్రం దేవునికి దూరంగా ఉంటూ ఉంటారు. వారి సొంత ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దావీదైతే ఆ అనుభవంలో లేడు, కానీ హృదయంలో అంట ఆశతో దేవుని దగ్గర కనిపెట్టేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, నన్ను ప్రేమించువారు నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. హల్లెలూయా. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఉదయం కూడా మనం ఆయన్ని వెతుకుతూ ఉంటే, జాగ్రత్తగా వెతుకుతూ ఉంటే ఖచ్చితంగా ఆయన మనం కనుగొంటామంట. ఖచ్చితంగా ఆయన భా వాళ్ళ బలమును మనం పొందుకుంటాం. ఖచ్చితంగా ఆయన ప్రభావాన్ని మనం పొందుకుంటూ ఉంటాం పొందుకుంటూ ఉంటాం. ఒకానొక సమయంలో వారి నూతన అనుభవంలో దేవుని దగ్గరికి వచ్చి నూతన అనుభవాలు, బాప్తిసం తీసుకున్న నూతన అనుభవాలు, ఈ అనుభవాలు మనం కలిగి ఉంటాం. కానీ తర్వాత తర్వాత పనుల భారాలను బట్టి, ఒత్తిడిని బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం అంటే వాటి వైపే మన మనసుని మళ్ళిస్తూ ఉంటాం. కానీ దేవుణ్ణి వెదికే వారంగా మనం ఉండమండి. సమస్యలకి పరిష్కారాన్ని వెతుక్కునే వారంగా ఉంటాం. మనకై మనం వాటిని వెతుక్కుంటా ఉంటే మనకు పరిష్కారం లభ లభించదు. కానీ సమస్తము పరిష్కరించగలిగినటువంటి దేవుని హస్తాలకి మనం అప్పగించుకుంటే ఆ సమస్యలకి పరిష్కారాన్ని మనం కనుగొనగలుగుతాం. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో నేను వారిని ప్రేమిస్తాను. ప్రతి ఉదయం కూడా ఆయన ఘనపరుస్తూ ఆయన వెతుకుతా ఉంటే అప్పుడు ఆయన నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు అని గ్రహించి ఆయన కూడా నిన్నేం చేస్తాడు? ప్రేమిస్తాడు. ఆయన ప్రేమిస్తే ఏదైనా మాకు కొదువుగా ఉంటదండి. సృష్టికర్త, సమస్తము సృష్టించినటువంటి సృష్టికర్త ఆయన ప్రేమిస్తే మనకి కొదువైంది ఏదైనా ఉందా? ఆయన చేత ప్రేమించబడాలండి మనం. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే ఆయన్ని ప్రేమించే వారంగా ఉండాలి. ప్రతి ఉదయం కూడా ఆయన్ని వెదికే వారంగా, ఆయన భవన ఆయన బలమును, ఆయన ప్రభావాన్ని వెదికే వారంగా, కనిపెట్టుకునే వారంగా ఉంటే ఆయన కూడా తిరిగి మనల్ని ఏం చేస్తున్నాడంటే ప్రేమించి ఆయన బలాన్ని, ఆయన శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. ఆయన జ్ఞానాన్ని మనకిచ్చి, ఆయన వివేకాన్ని మనకిచ్చి, మనకి సమయోచితమైనటువంటి సలహాలను మనకు దయచేసి మన ముందుకి నడిపిస్తూ ఉంటాడు. దావీదు ఫిలిష్తీయులు ఎదురుగా ఉన్నారయ్యా, మేము వెళ్ళి యుద్ధం చేయమా, మాకు జయమిస్తావా అని దేవుడి దగ్గర విచారణ చేశాడంట. దేవుని దగ్గర అడిగాడంట. దేవుడు ఖచ్చితంగా అన్నాడు కదా, ఖచ్చితంగా నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, జయమిస్తాను వాగ్దానం చేశాడు. కాబట్టి మనం దేవుని దగ్గర మన సమస్యలకి పరిష్కారం వెతుక్కునే వారంగా, దేవుణ్ణి వెతికే వారంగా, ప్రతి ఉదయం కూడా విలోక సంబంధమైన విషయాల్ని వెతికే వారంగా ఉండకుండా ఉండడానికి మనందరం కూడా ఒక చక్కటి తీర్మానాన్ని కలిగి ఉండాలండి. ఈనాడు దేనికో దేనికో ప్రాధాన్యతనిస్తూ మరి వాటినే వెతుకుతూ సమయాన్ని అంతటిని నష్టపరిచేసుకుంటున్నామేమో, కానీ దేవుణ్ణి వెతుకు తన యొక్క ప్రత్యక్షతని కనపరుస్తాడు, తద్వారా నేను ముందుకి నడిపిస్తాడు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. దావీదు అంటున్నాడు కదా, దేవా నేను వేకువనే నిన్ను వెతుకుతాను, నీ బలం నీ ప్రభావం చూడాలని నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది అంటున్నాడు అయ్యా. కాబట్టి మేము అలాగ ఆశపడినట్లుగా మీరే మాకు సహాయం చేయండి. మేము కూడా మా యొక్క పరిశుద్ధాలయమందు అటువంటి తృష్ణ కలిగి జీవించినట్లుగా కృప చూపండి. వేకువనే దేనినో దేనినో వెతుకుతూనే ఆయన సమయాన్ని నష్టపరుచుకుంటున్నామేమో అయ్యా. వేకువనే నిన్నే వెతికే వారంగా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. అటువంటి గొప్ప ఉద్దేశాలతో తీర్మానాలతో స్థిరపరచండి, బలపరచండి. స్థిరమైన విశ్వాసంలో ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించి తద్వారా నీ తోడు అందించి ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.